Welcome to Crime Counter News. నేడు రాష్ట్ర మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి పాలకవీడు మండల పర్యటనలో భాగంగా మండలంలోని అలింగాపురం గ్రామం నుండి గరిడేపల్లి వరకు 30 కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న రహదారి పనుల శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేశారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మండల పార్టీ నాయకులు, కార్యకర్తలు, వివిధ గ్రామాల ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని వారికి ఘన స్వాగతం పలికారు.
ఈరోజు మన అలింగాపురం గ్రామానికి పాలకీడు నుండి 33 కోట్ల రూపాయలతో బీటీ డబుల్ రోడ్ మంజూరు కొరకు శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. స్వాగతం, సుస్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం. సన్నాయి ముందుకెళ్ళాలి, సార్ దగ్గరికి. సార్, సార్, ఒక్క నిమిషం దిగండి సార్. సార్. గౌరవనీయులు రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రివర్యులు, పౌర సరఫరాల శాఖ మంత్రి, మన ప్రియతమ నేత, ప్రజల హృదయంలో నిలిచిపోయినటువంటి నాయకుడు మనవి చేస్తున్నాం. ఈరోజు ఈ యొక్క 30 కోట్ల రూపాయలతోటి మూడు మండలాల్లో జంక్షన్, గరిడేపల్లి మండలం, పాలకీడు మండలం, మఠంపల్లి మండలాల ప్రజల యొక్క కష్టాలు తీర్చడానికి ఈరోజు ఈ అలింగపురం గ్రామంలో 30 కోట్లతోటి డబుల్ రోడ్ శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రివర్యులు మరియు పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు రెడ్డి గారు విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం.
లో 1,00,000 మంది రైతులతో ప్రోగ్రాం ఉంటే నేను హెలికాప్టర్ ఇటు తిప్పి వచ్చేసిన. అయితే సరే, ఎటు పోయినా హుజూర్ నగర్ అవుపడుతుంది కాబట్టి హుజూర్ నగర్ పోయి ఆ government degree and junior college చూసుకొని, మరి గరిడేపల్లి నుంచి అలింగాపురం ఇది 30 కోట్ల రోడ్డు, డబుల్ రోడ్డు. మొత్తం దారి పొడవునా ఉండే తండలు గ్రామాలకి అద్భుతంగా రోడ్డు పడబోతుంది. అదే విధంగా ఇక్కడి నుంచి నేరేడుచర్ల పోతున్నాం. నేరేడుచర్ల నుంచి దూపాడికి 26 కోట్ల రోడ్డు, అలా పంచాయతీరాజ్ రోడ్లు కూడా ఇంకో 19 కోట్లు. గ్రామ గ్రామాన మంచినీళ్ళకి, సాగునీరుకి, కరెంటుకి, రోడ్లకి, అన్నిటికీ మరి మనం ఈసారి ఎమ్మెల్యే ఎన్నికై ఇప్పుడు 11 నెలలు అవుతుంది. మనం ఈ 11 నెలల్లోనే గతంలో ఉన్న వాళ్ళు 10 ఏళ్ల ఖర్చు చేసిన కంటే 10 రెట్లు చేసినాం, అంతేనా కదా? మరి హుజూర్ నగర్ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఆదర్శ నియోజకవర్గం తీర్చిదిద్దడానికి మీ అందరి సహకారంతో నిరంతరం మన ప్రయత్నం కొనసాగుతుంది. రాష్ట్రంలో కూడా మీరు గమనించాలి, ఈ ప్రతిపక్షాలు వాళ్ళకి పని లేకనో, ఫ్రస్ట్రేషన్లోనో, మరి ఏదో వాళ్ళ రాజ్యం కోల్పోయినట్టు ఏదో ఫీల్ అయిపోయి జెలసీతోనో మరి అడ్డగోలుగా పసలేని విమర్శలు, వాస్తవం లేని విమర్శలు చేస్తున్నారు. మన గవర్నమెంట్ వచ్చినాక మహిళలందరూ కూడా ఆర్టీసీ బస్సులో ఫ్రీగా పోతున్నారు. మీ ఎవ్వరికి ఏమి అనారోగ్యమైనా 10 లక్షల రూపాయల వరకు ఉచితంగా ఆరోగ్యశ్రీ ట్రీట్మెంట్. మరి అదేవిధంగా సన్నాలకి 500 రూపాయలు బోనస్ ఇస్తున్నాం. 200 రూపాయల వరకు, 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఇస్తున్నాం. మీరు ఒకటి గమనించాలి, ఎంత రైతు పక్షపాత ప్రభుత్వం అంటే మనది. స్వతంత్ర భారతదేశంలో అంటే 1947లో భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రాష్ట్రంలో పండని పంట 153 లక్షల మెట్రిక్ టన్నుల వరి పంట ఈసారి వచ్చింది. మంచి రేట్ వచ్చింది, మంచి పంట వచ్చింది. మంచి సంకల్పం ఉన్నవాళ్ళు, మంచి ఉద్దేశం ఉన్నవాళ్ళు, భగవంతుని ఆశీస్సులు ఉన్న వాళ్ళు వస్తే ఇట్లుంటది. మరి మూడు పంటలకు నీళ్ళు వస్తాయి. నాగార్జున సాగర్ రెండు సార్లు నిండింది. మరి ఇవన్నీ కూడా మనం ప్రజలకు చెప్పాలి. రైతు రుణమాఫీ కూడా 18,000 కోట్లు ఇచ్చినాం 21 లక్షల మంది రైతులకి. మిగిలిపోయిన వాళ్ళకి రేపటి నుంచి మొదలుపెట్టి వాళ్ళకు కూడా 10-15 రోజుల్లో రైతు రుణమాఫీ పూర్తి చేస్తాము. వచ్చే పంటకి రైతు భరోసా ఇవ్వబోతున్నాము. ఇండ్ల విషయంలో కూడా ఇప్పుడు అప్లికేషన్ తీసుకోబోతున్నాము. మరి అన్ని విధాలుగా అభివృద్ధి విషయంలో, సంక్షేమం విషయంలో మన ప్రభుత్వం ముందుకు
పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మరియు ఈ రోజు ఇక్కడికి విచ్చేసిన మాజీ ఎంపీపీ భూక్యా గోపాల్ గారు, మోతీలాల్ గారు, మఠంపల్లి కాంగ్రెస్ నాయకులు మంజు నాయక్ గారు, కల్మల చెరువు నుంచి వచ్చిన మాజీ సర్పంచ్ సీతారామరెడ్డి గారు, పాలకీడు మండల మహిళా కాంగ్రెస్, Youth Congress, SC cell, ST cell, BC cell, INTUC, అన్ని రకాల వివిధ సంఘాల వాళ్ళందరికీ నమస్కారం. 2009లో హుజూర్ నగర్ నియోజకవర్గ ఏర్పాటు కావడమే మనందరి అదృష్టం అని భావిస్తున్నా. ఆ రోజు 2009 నుంచి 2014 వరకు ఉన్నటువంటి కాలంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు జానపా నుంచి నేరేడుచర్ల వరకు డబుల్ రోడ్డు కానీ, జాన్పాడు సబ్ స్టేషన్ కానీ, దిర్శించర్ల సబ్ స్టేషన్ కానీ, మఠంపల్లి నుంచి జాన్పాడుకు డబుల్ రోడ్డు కానీ, ఈ విధంగా పెద్ద ఎత్తున ఈ చరిత్రలో నిలిచిపోయేటువంటి యొక్క నిర్మాణాలు చేపట్టిన ఘనత వారికి మాత్రమే దక్కుతుందని మీ అందరికీ మనవి చేస్తున్నాను. అట్లే కాదు, ఈ కృష్ణపట్ట ప్రాంతంలో లిఫ్ట్లు ఏర్పాటు చేసి గిరిజనులకు కావలసినటువంటి ఎంతో నీరును ఇచ్చినటువంటి అపర భగీరథులు మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఈ రోజు మరి ఒక సంవత్సర కాలంలోనే సుమారు 100 కోట్ల రూపాయలు మన పాలకీడు మండలానికి వారు మంజూరు చేసినందుకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఈ రోజు 30 కోట్లతో చేసిన ఈ రోడ్డు ఈ ప్రాంతానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఇక్కడి నుంచి మళ్ళీ అలింగాపురం పాలకీడు డబుల్ రోడ్డు చేశారు. చుట్టుపక్కల రైతాంగానికి, అలాగే రవాణా సౌకర్యాలకు, వ్యాపార వృద్ధికి ఎంతో తోడ్పడుతుంది. కాబట్టి అందుకనే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తిరిగి రావాలనే ఉద్దేశంతోనే గత శాసనసభ ఎన్నికల్లో, గత పార్లమెంట్ ఎన్నికల్లో వారి నాయకత్వంలో ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున బలపరిచారు.